హాయ్ హలో ఎవ్రీవన్, నేను మీ యమునా సత్తిని. అలసందలను అయితే 6 అవర్స్ పాటు నానబెట్టుకోవాలి. చూడండి, ఇలా నీట్గా అయితే వాష్ చేసుకోవాలి. ఎప్పుడు మినపకారలు తింటూ ఉంటాం కదా మనం, ఒకసారి అలసంద గారెలు కూడా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. చూడండి, మిక్సీ జార్లో వేసాను అలసందలు. అలాగే ఒక చిన్న అల్లం ముక్క, అలాగే 2 పచ్చిమిర్చి వేసాను. మిక్సీ పట్టేసాను. చూడండి, ఇలా బరగ్గా అయితే పట్టుకోవాలి మిక్సీ మనము. చూడండి, ఈ విధంగా పెట్టుకోవాలి మిక్సీ. తర్వాత ఆనియన్స్ వేసాను. బౌల్లో తీసుకొని పిండి ఆనియన్స్ ముక్కలు సన్న కట్ చేసి వేసుకున్నాను. అలాగే జీలకర్ర వేసాను 1 టీ స్పూను. అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసేసాను. ఆ తర్వాత మిక్స్ చేయాలి. మొత్తం మిక్స్ చేసిన తర్వాత ఆ సాల్ట్ మొత్తం కలిపి మిక్స్ అవ్వాలి కదండి. మిక్స్ చేసిన తర్వాత స్టవ్ మీద ఆయిల్ పెట్టేశాను. ఆలోపు హీట్ అవుతూ ఉంది ఆయిల్ అయితే. చూడండి, బాగా మిక్స్ చేశాను. ఆయిల్ అయితే హీట్ అవుతూ ఉందండి. చూడండి, ఆయిల్ హీట్ అయిపోయింది. 1 బై 1 అయితే వేసుకుంటూ ఉన్నాను. చాలా బాగా వచ్చినాయండి, టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నీ వీడియోలో చెప్పిన విధంగా రాని వాళ్ళు ఒకసారి చూసి ట్రై చేయండి అండి. అలసంద వడలు అయితే హెల్త్కి కూడా చాలా మంచిదండి. అప్పుడప్పుడు స్నాక్స్ కింద చేసుకోవచ్చు. పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత చేసి పెడుతూ ఉండొచ్చు. చూడండి, ప్లేట్లో అయితే తీసుకున్నాను. పర్ఫెక్ట్గా వచ్చినాయి. లోపల కూడా బాగా కుక్ అయిపోయినాయి. చాలా బాగున్నాయి టేస్ట్ అయితే. చూడండి, ప్లేట్లో తీసుకున్నాను. మా పిల్లలు స్కూల్ నుంచి అయితే రాగానే పెట్టేశానండి. టేస్ట్ అయితే సూపర్గా వచ్చినాయండి. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా ఈ వీడియోలో చెప్పిన విధంగా అయితే. అలాగే యమునా సత్తి వ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేయండి, అందరూ లైక్ చేయండి. Bye friends.